ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి?
పేరు వినగానే పిస్తోలు జారిపోయిందా? ఖబర్దార్.
Welcome to Tollywood box office. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు తొలిసారిగా దర్శకత్వం వహించిన సినిమా ఏంటో తెలుసా? ఆ సినిమాకి ఆయన ఎందుకు దర్శకత్వం చేయవలసి వచ్చిందో తెలుసుకోవాలంటే ఈ వీడియో చూసేయాల్సిందే. ఎన్టీ రామారావు గారు తొలిసారిగా దర్శకత్వ బాధ్యతలు నిర్వహించిన సినిమా పేరు సీతారామ కళ్యాణం. ముందుగా ఆ సీతారామ కళ్యాణం సినిమాకి కేవీ రెడ్డి గారు దర్శకుడు. ఈ చిత్రంలో శ్రీరాముడి పాత్రకు బదులుగా రావణాసురుడు పాత్ర పోషిస్తానని ఎన్టీఆర్ గారు పట్టుబట్టడంతో ఆ చిత్ర దర్శకత్వ బాధ్యతల నుండి దర్శకుడు కేవీ రెడ్డి గారు తప్పుకోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఎన్టీఆర్ గారు తొలిసారిగా దర్శకత్వం వహించిన విషయం అందరికీ తెలిసిందే. అలాంటి సంక్లిష్ట పరిస్థితుల్లో దర్శకుడిగా మారిన ఎన్టీఆర్ గారు తాను దర్శకత్వం వహించిన మొదటి రెండు చిత్రాలకి దర్శకుడిగా తన పేరును సినిమా టైటిల్స్లో వేసుకోలేదట. అలా పేరు వేసుకోకపోవడంతో దర్శకుల ప్రతిష్టకి భంగకరంగా ఉంటుందని కొందరు సీనియర్ దర్శకులు ఆయనకి నచ్చజెప్పడంతో మూడో చిత్రం శ్రీకృష్ణ పాండవీయం సినిమా నుంచి దర్శకుడిగా తన పేరును వేసుకున్నారట ఎన్టీఆర్ గారు. ఇక ఎన్టీఆర్ గారి దర్శకత్వంలో సీతారామ కళ్యాణం మొదలుకొని సామ్రాట్ అశోక సినిమా వరకు మొత్తం 17 చిత్రాలు వచ్చాయి. వీటిలో 16 తెలుగు చిత్రాలు కాగా రాజసూయం అనేది ఒక తమిళ చిత్రం కూడా ఉంది. ఇది ఆయన దర్శకత్వంలోనే రూపొందిన శ్రీకృష్ణ పాండవీయం చిత్రానికి తమిళంలో రీమేక్ చేశారట. కాగా తెలుగులో ఆయన దర్శకత్వంలో వచ్చిన 16 చిత్రాల్లో పౌరాణిక, జానపద, సాంఘిక, చారిత్రాత్మక చిత్రాలు ఉండగా ఈ 4 రకాలైన సినిమాలకు దర్శకత్వం వహించి విజయాలు సాధించిన one and only director cum actor Nandamuri Taraka Ramarao గారు మాత్రమే. ఇక సక్సెస్ పర్సంటేజ్ విషయానికి వస్తే తెలుగులో ఎన్టీఆర్ గారి స్వీయ దర్శకత్వంలో వచ్చిన 16 చిత్రాల్లో 10 చిత్రాలు అద్భుత విజయాలు సాధించాయి. ఎన్టీఆర్ అసమాన అభినయ చాతుర్యానికి, అద్భుత దర్శకత్వ ప్రతిభకు ఈ 17 చిత్రాలు నిదర్శనంగా నిలిచినప్పటికీ కమర్షియల్ మరియు సక్సెస్ పరంగా చూస్తే 10 చిత్రాలు సంచలన విజయాలుగా నమోదయ్యాయి. ఈ 10 చిత్రాల్లో పైన చెప్పుకున్న 4 అంటే పౌరాణిక, జానపద, సాంఘిక, చారిత్రాత్మక చిత్రాలు ఉన్నాయన్నమాట. కమర్షియల్ సక్సెస్ సాధించిన సినిమాలు ఏంటంటే ఆ సినిమాల వివరాలు తెలుసుకుందాం. ముందుగా తొలిసారి దర్శకత్వం వహించిన సీతారామ కళ్యాణం, తర్వాత గులేబకావళి కథ, శ్రీకృష్ణ పాండవీయం, వరకట్నం, తల్లా పెళ్ళామ, తాతమ్మ కల, దానవీర శూరకర్ణ, చాణక్య చంద్రగుప్త, చండశాసనుడు, శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర. ఈ 10 సినిమాలు బాగా సక్సెస్ అయ్యి విజయాన్ని సాధించాయి. ఎన్టీఆర్ గారి చరిత్రలో నిలిచిపోయాయి.